హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కదా, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆ నెక్స్ట్ డే అయితే మా అమ్మ నాకు ఇష్టమని బోటీ అయితే తెప్పించింది. మా అన్నయ్య మార్నింగ్ అయితే లేచి తీసుకొచ్చేసారు. ఇంకా ఇలాగా త్రీ పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసింది. ఇవైతే స్కిన్ను, పేగులు, ఇదైతే కొవ్వంట. ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు. మా అమ్మ వల్ల అయితే ఒక్కదానికి లేట్ అయిపోతుందని మా అన్నయ్య కూడా అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇలాగ హాట్ వాటర్లో అయితే వేడి నీళ్ళలో వేస్తే ఆ స్కిన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది పట్టు. ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నారు. మా అన్నయ్య కూడా చూడండి, పంప పంపు కింద అయితే ఇలాగ పేగుల్లో వాటర్ పట్టేసి అయితే క్లీన్ చేసేసి మా అమ్మకైతే హెల్ప్ చేసాడు. ఇంకా మా అమ్మ చేస్తేనే నాకు బోటి కూర అయితే నచ్చుతుంది. ఇంకా బయట ఎక్కడ చేసినా నాకైతే తినాలనిపించదు. అంటే ఎలా చేస్తారో ఏంటో అని నాకైతే అసలు తినాలనిపించదు. ఇగో ఇలాగ త్రీ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకొని మా అమ్మ అయితే క్లీన్ చేస్తూ ఉంటుంది చాలా నీట్గా అయితే. వేడి నీళ్ళలో వేసిన స్కిన్ అయితే ఇలాగా చాకుతో క్లీన్ చేస్తే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని, ఇంకా ఈ బోటీ తీసుకుంటే ఇది క్లీన్ చేయడమే చాలా ప్రాసెస్ ఉంటుంది. క్లీన్ చేసాక కూర అయితే చాలా ఈజీగా వండేసుకోవచ్చు. ఇలాగ నాలుగైదు సార్లు అయితే కడిగేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఇది కర్రీ వండిన చేదులాగా అనిపిస్తుంది. అందుకనే దీన్ని అయితే చాలా బాగా శుభ్రం చేసుకోవాలి. అప్పుడే కూర అయితే టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే కడిగి కడిగి ఇవన్నీ తెల్లగా అయితే వచ్చేసాయి. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పసుపు కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుంది. ఫస్ట్ వేడి నీళ్ళలో కడిగింది, మళ్ళీ ఇంకోసారి అయితే వేడి నీళ్ళు అయితే పోస్తుంది. ఇవన్నిటిని పసుపుతో ఒకసారి క్లీన్ చేసేసుకొని బాగా ఇలాగా పిసికి పిసికి అయితే క్లీన్ చేస్తుంది. అందుకనే మా అమ్మ చేస్తేనే నాకు బోటి కూర అంటే ఇష్టము. ఇంకా ఈ కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ కూరలో అయితే కాంబినేషన్స్గా అయితే చేసుకోవచ్చు. కొంచెం దోసకాయ వేసుకొని, వంకాయలు వేసుకొని, గోంగూర అయితే అలా విడివిడిగా కూరలు చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా ఏమీ లేవని మా అమ్మ అయితే ఉత్తిగా అయితే వండేసింది. కూర అయితే చాలా బాగుంది. నేనైతే తిన్నాకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంక ఇలాగా హాట్ వాటర్ పోసేసుకొని, ఇంకా హాట్ వాటర్ కదా, ఇంకా చేతులు కాలుతాయని ఇంకా ఇలా గరిటె పెట్టి అయితే తీసేస్తుంది. చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ చేసిందో. ఇలా చేసుకున్నాకైతే పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ కడుగుతుంది.
ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇది కొవ్వు కొవ్వులాగా ఉంటుందంట. ఈ కొవ్వును కూడా అయితే ఇందులో కూడా పసుపు వేసుకొని బాగా కలిపేసేసి ఇంకా ఇందులో కూడా హాట్ వాటర్ అయితే పోసేసి క్లీన్ చేస్తుంది. ఇలాగా బాగా క్లీన్ చేసుకుంటేనే ఆ స్మెల్, ఆ చేదు అనేది లేకుండా కూర అయితే టే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంక ఇది కూడా క్లీన్ అయిపోయాకైతే తీసి పక్కన పెట్టేస్తుంది. ఇంతకి మీలో ఎంతమందికి బోటి కూర అంటే ఇష్టం ఉందో నాకైతే కామెంట్లో చెప్పేయండి. మొత్తం క్లీన్ చేశాక ఇలా కుక్కర్లో అయితే వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని ఒక ఆరు ఏడు విజిల్స్ పెట్టేసుకుంటే ఇంకా మెత్తగా అయితే ఉడికిపోతుంది. ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకోవడమే. ఇలా చేసుకుంటే చాలా త్వరగా అయితే ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఇంకా నెక్స్ట్ అయితే విజిల్స్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ పక్కనైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక ఆరేడు లవంగాలు, ఒక నాలుగైదు దాల్చిన చెక్క వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో వేసేస్తాం కాబట్టి ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది. ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా, ఒక మూడు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇంక ఇందులో కూరగాయలు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అవే వంకాయలు, దోసకాయలు, గోంగూర అలా విడివిడిగా అయితే కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడైతే విజిల్ తీసేసి ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి కాబట్టి అందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. చక్కగా ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవాలి. కూర అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదేంటి ఇలా ఉంది అని కూడా అనుకోమాకండి. కూర అయితే హెల్త్ పరంగా చాలా మంచిది తింటే. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంతకీ మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. నాకైతే లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇంకా బోటి కూర రెడీ అయిపోయింది. Thank you for watching.